అనకాపల్లి జిల్లా సిపిఎం కార్యవర్గ సభ్యుడు, ప్రజా ఉద్యమ నేత కామ్రేడ్ అప్పలరాజుపై పోలీసులు అక్రమ కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్ కింద అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న అప్పలరాజును అక్రమంగా అరెస్టు చేయడం ప్రజాస్వామ్య హక్కులను హరించడమేనని ఆరోపించారు. ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతులను అణచివేయాలనే ఉద్దేశంతోనే పీడీ యాక్ట్ లాంటి కఠిన చట్టాలను ప్రయోగిస్తున్నారని విమర్శించారు. వెంటనే పీడీ యాక్ట్ను ఉపసంహరించి అప్పలరాజును బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
నశించాలి వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. వామపక్షవాదుల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి. అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ వెంటనే, పీడీ యాక్ట్ వెంటనే. సిపిఎం పార్టీ నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ విడుదల చేయాలి వెంటనే, అప్పలరాజును వెంటనే. ప్రభుత్వం ఉండి వైఖరి, సిపిఎం పార్టీ నాయకుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. సిగో సిగో సిపిఎం పార్టీ నాయకుడు అప్పలరాజును పీడీ యాక్ట్ కింద రాజా అరెస్టు చేయడం. సిగో సిగో సిపిఎం పార్టీ నాయకుడు అప్పలరాజును పీడీ యాక్ట్ కింద అరెస్టు చేయడం.
కామ్రేడ్స్, అనకాపల్లి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అప్పలరాజు పైన మొన్న ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. పీడీ చట్టం అంటే ముందస్తు జాగ్రత్తగా అరెస్టు చేసే చట్టం. ఈ ముందస్తు అరెస్టు జాగ్రత్త చేసే చట్టం ఎవరి మీద ప్రయోగిస్తారు? స్మగ్లర్స్, గూండాలు, రేపిస్టులు, డెకాయిట్స్ పైన దీన్ని ప్రయోగిస్తారు. కానీ అప్పలరాజు అటువంటి పనులు ఏం చేయలేదు. ఆయన చేసిన పనులంతా ప్రజా ప్రయోజనార్థం, ప్రజా సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, అక్కడ ఉన్నటువంటి రైతాంగ సమస్యలపైన పోరాడుతూ ఆయన ముందుంటే ఆయన అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇదే.
మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆటవిక పాలన జరుపుతుంది, నడుపుతుంది. అయితే అట్లాంటి పీడీ యాక్ట్ కేసులో ప్రజానాయకుల పైన ప్రజల పక్షాన నికరంగా నిలబడి నిజాయితీగా పోరాడుతున్నటువంటి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టడం ఈ ప్రభుత్వానికి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అక్కడ ఒక ఫ్యాక్టరీని తెస్తే అప్పలనాయుడు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, అదేవిధంగా ఎస్సీలు, అదేవిధంగా బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఏంటంటే రెండు ఎకరాలు, అరెకరా, ముక్కాలు ఎకరా, ఐదు ఎకరాల లోపు రైతులు వీళ్ళేంద్రంటే కార్పొరేట్లకి అప్పడంగా ప్రజల భూమిని కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వం చూస్తే వాళ్ళందరినీ కూడేసి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా అక్కడ సుదీర్ఘంగా పోరాటం చేయనటువంటి చరిత్ర అప్పలరాజుకుంది. అప్పుడు అప్పుడు కాడు ఏంటంటే పదిహేడు నుంచి పద్దెనిమిది కేసులు పెట్టారు. అయినా ఆ కేసులు ఉత్త పూటకం అని చెప్పని కోర్టులు కాడ కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ కాడ అదే పందాలో నడిచింది. నడిచినప్పటికి కాడ ఆ పోరాటాన్ని కొనసాగిస్తూ అప్పలనాయుడు కొరకరాని కొయ్యగా ప్రజల పక్షాన ఉన్నాడని చెప్పని ఈ ప్రభుత్వానికి కంట ఇప్పగలిగింది. అందులో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వచ్చి అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టడం ఎంతవరకే సమంజసం అని చెప్పని సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అట్లా కేసులు పెడతలుచుకుంటే నూట డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలుంటే నూట ఇరవై మంది ఎమ్మెల్యేల పైన కేసులున్నాయి. చంద్రబాబు నాయుడు కూడా యాభై రోజుల పాటు జైల్లో ఉండి వచ్చాడు. ఆయన మీద కూడా పీడీ యాక్ట్ కేసులు పెట్టాలా? అయినప్పటికీ కూడా ఇసుక మాఫియా, అదేవిధంగా భూ కబ్జాదారులు, అట్లాగే ఆ గంజా మాఫియా, అట్లాగే ఏంటంటే ఈ యొక్క మహిళలని రేప్ చేసేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు, అట్లాగే ఏంటంటే రౌడీయిజం చేసేవాళ్ళు, అట్లాగే ఈ మైనింగ్ ని మాఫియా చేసేవాళ్ళు, లిప్పర్ మాఫియాల పైన మాఫియాల పైన పీడీ యాక్ట్ పెట్టాలి తప్పితే ప్రజల పైన, ప్రజల కోసం కొట్లాడేవాళ్ళు, ప్రజల గొంతుకునే వినిపించే వాళ్ళ పైన కేసులు పెట్టడం అమానుషం, అన్యాయం అని చెప్పని తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.